Hi friends, టుడే వన్ మోర్ మిని వ్లాగ్. ఈరోజు అయితే మేమైతే ఈరోజు ఆడుకోవడానికి మా బిల్డింగ్ మీదకి వెళ్ళాం ఫ్రెండ్స్. నేను ఎలా స్టెప్ బై స్టెప్ పెట్టి అవి డబ్బాలు కింద పడకుండా పెట్టి కుంటుంటే మా తమ్ముడు చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎలా పడేశాడో. ఇక మళ్ళీ వెళ్తున్నారు ఫ్రెండ్స్. మా గుండెవాడైతే ఎప్పుడెప్పుడు కింద పడేయని చూస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా చెప్తున్నారో. మా తమ్మునికి హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ఇక మొత్తం బుక్ పెట్టేసి మేమందరం డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నాం ఫ్రెండ్స్. మా డ్యాన్స్ నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. ఇంతకీ స్టెప్ బై స్టెప్ పెట్టి డబ్బాలు మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి.